ఇది వచ్చేసి కలంకారీ ప్రింటెడ్ స్టైల్ అండి. ఇవన్నీ కూడా బ్రాసో సిల్క్ శారీస్ అండి. ఫ్యాబ్రిక్ చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. అలాగే మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, రన్నింగ్ వస్తుంది, plain with small printed. So sari overall కూడా మనకి ఇలానే వస్తుంది చూడండి, కలంకారీ ప్రింటెడ్. వీటిలో అయితే మనకి టూ టు త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి గ్రీను. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా ఆఫర్ కలెక్షన్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. అలాగే ఇది వచ్చేసి బ్లౌజ్ పీసు. సో శారీ అంతా కూడా మనకి ఇలానే కలంకారీ ప్రింటెడ్ అయితే రావడం జరిగింది. అలాగే నెక్స్ట్ కలర్ అండి, రెడ్ కలర్. మీరు బార్డర్ కూడా చూసుకోవచ్చండి, గోల్డ్ బార్డర్ వచ్చింది, లాంగ్ బార్డర్. మనకి సిక్స్ టు ఎయిట్ ఇంచెస్ వరకు ఉంటుందండి బార్డర్ వచ్చేసి. శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే మనం ఆఫర్ పెట్టడం జరిగిందండి. ఇదన్నీ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి పళ్ళు అండి. అలాగే బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ప్లెయిన్ స్మాల్ ప్రింటెడ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుంది. సో వీటిలో అయితే మన దగ్గర గ్రీన్ వచ్చేసిందండి, రెడ్ వచ్చింది, లెమన్ ఎల్లో వచ్చిందండి. అలాగే వీటిలో మరొక డిజైన్ అండి. ఇది వచ్చేసి సింగిల్ పీస్ అండి. చీర అంటే చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా కూడా ఫ్యాబ్రిక్ మనకి చాలా స్మూత్ గా ఉంటుందండి. వెరీ లైట్ వెయిట్ శారీస్ అనమాట అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, ఇది పళ్ళు అండి. శారీ ఓవరాల్ కూడా మనకి ఇలానే వస్తుందండి. ఇది వచ్చేసి pink colour colour combination with పళ్ళు బ్లౌజ్ గ్రీన్ అండి. అలాగే వీటిలో నెక్స్ట్ డిజైన్ అనమాట అండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. ఫ్యాబ్రిక్ అంతా కూడా సేమే, మనకి బ్రాసో సిల్క్ వస్తుంది. చూసారు కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.